సో లీగల్ డాక్యుమెంట్స్ కావాలంటే మన యాప్ ఓపెన్ చేయగానే జస్ట్ ఇలా ఓపెన్ అవుతుంది కదా. సో ఈ విధంగా అంటే ఐడి లాగిన్ అవ్వక ముందు జస్ట్ ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇలా ఓపెన్ అయినప్పుడు ఐడి లాగిన్ అవ్వకముందు పైన హోమ్ అని ఉంది కదా, హోమ్ మీద ఇలాగా క్లిక్ చేస్తే టోటల్గా దీంట్లో మీకు ఈ వీడియోస్ అన్నీ ఉంటాయి, కంపెనీ వీడియోస్. అలాగే ఇదొక Government of India Ministry of Corporation Affairs. Okay, so ఇదొక స్క్రీన్ షాట్ తీశాను. ఓకే, సో దీని స్క్రీన్ షాట్ తీయచ్చు, ఎవరికైనా పంపించవచ్చు. GST. Okay, అలాగే ఇది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ది. సో అలాగే ఇది ఉదయ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఉదయం రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్. అలాగే Government of Telangana labour department వాళ్ళ సర్టిఫికేట్. ఓకే, సో అలాగే ఇది Government of Telangana Municipal Administration Department. Okay, so ఇలాగా అన్ని డాక్యుమెంట్స్ కూడా వీళ్ళిద్దరూ కూడా company managing director and director. So ఈ విధంగా మీరు కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఉంటాయి, చూసుకోవచ్చు. రైట్, ఆఫీస్ లొకేషన్ ఇవన్నీ ఉంటాయి. Thank you.